Hi my dear employees, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏమిటంటే 45 సంవత్సరాలు దాటితే కుటుంబ పెన్షన్ వస్తుందా అనేది ఇక్కడ ప్రశ్న. అయితే ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి అర్హత ఉంటుంది అనేది ఈ టాపిక్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మీకు ఎన్నో ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి గమనించగలరు. Let's begin video. టాపిక్లోకి వెళదామా? ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, అన్మ్యారీడ్ కుమార్తెకు 40 సంవత్సరాలు దాటితే కుటుంబ పెన్షన్ వస్తుందా అనేది ఇక్కడ ప్రశ్నగా ఉంది. అయితే దీనికి సమాధానం, అన్మ్యారీడ్ కుమార్తెకు 40 సంవత్సరాలు దాటితే కుటుంబ పెన్షన్ వస్తుంది అనేది సమాధానంగా చెప్పవచ్చు. అయితే ఆ 45 సంవత్సరాలు దాటిన కుమార్తెకు ఏమేమి అర్హతలు అయి ఉండాలంటే, ఆమె డైవర్స్డ్ అయి ఉండాలి, లేదా విడో అయి ఉండాలి, లేదా అన్మ్యారీడ్ డాటర్ అయి ఉండాలి, మరియు వికలాంగ పిల్లలకు ఈ కుటుంబ పెన్షన్ అనేది వర్తిస్తుంది అని GOMS number 353 dated on 2010లో ఈ జీవో ఇవ్వడం జరిగింది. కుటుంబ పెన్షన్ మంజూరు చేయడానికి వయసును ఇక్కడ ఈ జీవోలో పేర్కొనలేదు అనేది మనం గమనించవచ్చును. ఓకేనా? పైన పేర్కొన్నవారు అనగా విడోస్ కానీ, డైవర్స్ కానీ, అన్మ్యారీడ్ డాటర్ కానీ, లేదా వికలాంగ పిల్లలు కానీ ఉన్నట్లయితే వారు కుటుంబ పెన్షన్ను పొందవచ్చును. అయితే కండిషన్ ఏమిటంటే, తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేసిన తదుపరి వారిపై ఆధారపడి ఉన్నట్లయితే మాత్రమే వారు కుటుంబ పెన్షన్ను పొందడానికి అర్హత ఉంటుంది. ఈ నిబంధనలకు అనుగుణంగా కుటుంబ పెన్షన్ అనేది మంజూరు చేసేవారు. ఈ విధానం 2019 వరకు కొనసాగింది అని చెప్పవచ్చును. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన తదుపరి 25/11/2019న 45 సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ నిలుపుదల చేస్తూ 152 జీవోని ప్రభుత్వం ఇచ్చింది. అంటే 45 సంవత్సరాలు దాటిన వారు కుటుంబ పెన్షన్కు అర్హులు కాదని ఆ జీవోలో పేర్కొనటం జరిగింది.
దీనిపై పెన్షనర్లు ఈ జీవోను కోర్టులో ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ చేసిన కేసు నెంబర్ ఏంటంటే WP number 19671 dated on 2020న ఈ కేసును ఫైల్ చేయడం జరిగింది. అయితే గౌరవ హైకోర్టు జడ్జి గారు కామన్ ఆర్డర్ 5/3/2021న ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వీరికి పెన్షన్ నిలిపివేయడం సరికాదని, వీరు violate of articles 14, 21 and 300A of Constitution of India అని పేర్కొన్నారు. 6% వడ్డీతో వీరికి మరియు 6 ఇన్స్టాల్మెంట్స్లో ఎరియర్స్ మరియు పెన్షన్ చెల్లించాలని తీర్పునిచ్చారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం వారు హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేసినప్పుడు ఒక కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ కేసు నెంబర్ ఏంటంటే WP number 632/21 అని ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది. గౌరవ high court division bench single judge గారు ఇచ్చిన తీర్పు విషయంలో స్టే పోవాలని, వీటిని అమలు చేయవలసిందిగా తీర్పు చెప్పడం అయింది. పెన్షనర్లకు నిలిపివేసిన పెన్షన్ చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం memo number 24804 dated on 17/12/2021లో ఈ జీవోను జారీ చేసింది. కోర్టు ఈ జీవోను కొట్టివేయడం ద్వారా మరియు వయసు నిబంధన కూడా పెరిగిపోయిందని గమనించగలరు. కుటుంబ పెన్షన్ పొందడానికి అవసరమైన సర్టిఫికెట్లు ఏమేమి కావాలో ఇప్పుడు తెలుసుకుందామా? ఆ సర్టిఫికెట్లు ఏమేమిటంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్, 2 తల్లిదండ్రుల డెత్ సర్టిఫికెట్స్, 3 వికలాంగులు లేదా డైవర్స్కు సంబంధించిన సర్టిఫికెట్లు, 4 ఆధార్ కార్డు, 5 డిపెండెంట్ సర్టిఫికెటు, 6 కుటుంబ సభ్యుల అఫిడవిట్ కూడా అవసరమై ఉంటుంది. So my dear employees and pensioners, court ఈ జీవోను కొట్టివేయడం ద్వారా వయస్సు నిబంధన పెరిగిపోయిందని మనం గమనించగలరు. ఈ మధ్య జగ్గంపేట సప్తగిరిలో 60 సంవత్సరాలు దాటిన వికలాంగ కుమారుడు కుటుంబ పెన్షన్ పొందడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నవారు కుటుంబ పెన్షన్ను పొందుతున్నారు. అర్హత ఉండి సరైన అవగాహన లేక చాలామంది కుటుంబ పెన్షన్ను పొందలేకపోతున్నారు. వీటిపైన పెన్షనర్ల సంఘాలు సహాయపడినట్లయితే చాలామందికి పెన్షన్ పొందే అవకాశం ఉన్నది. వీరు పెన్షన్ మంజూరుకి సంబంధించిన PPO మరియు మిగిలిన పత్రాలను సబ్మిట్ చేసినట్లయితే వారు పెన్షన్ పొందడానికి సరైన మార్గం సుగమనం అవుతుంది.